ప్రార్థన ప్రతికూల పరిస్థితులను పారద్రోలున్నది ప్రార్థన దేవునికి మానవుణ్ణి అనుసంధానము చేయున్నది ఉపవాస ప్రార్థన బంధకముల నుండి విడిపించున్నది సంఖ్యలను త్రెంచివేయునది లైఫ్ చేంజింగ్ ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు తేదీలు ఆగస్టు నెల ఎనిమిది తొమ్మిది పది తేదీలలో ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి ప్రారంభమవును సిస్టర్ శైలాపాల్ గారి యూట్యూబ్ ఛానల్లోనూ జూమ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించగలరు అభిషేకంతో కూడిన శక్తివంతమైన వాక్య సందేశాలు ప్రవచన వాక్కులు శ్రేష్ఠమైన దేవుని వాగ్దానాలు లైఫ్ చేంజింగ్ టెస్టిమోనిస్ మరియు ప్రత్యేక ప్రార్థనలు ప్రపంచ దేశాల నుండి భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి లక్షలాది మంది ప్రజలు పాల్గొని దీవించబడుచున్నారు మీరును కుటుంబాలుగా పాల్గొని దైవాశీర్వాదములు పొందండి డోంట్ మిస్ ఇట్ ముఖ్య గమనిక ఆఖరి రోజు ఉపవాస ప్రార్థన సికింద్రాబాద్ కేజీఆర్ గార్డెన్స్ లో జరుగును